చంద్రగ్రహణం రోజు చంద్రుడిని, సూర్యగ్రహణం రోజు సూర్యుడిని రాహు మింగేస్తాడని అయితే మనకు తెలుసు కదా. అసలు దాని వెనకాల ఉన్న కథ ఏంటన్నది నేను చెప్తాను, పదండి. పూర్వం దుర్వాసి మహర్షి శాపం వల్ల దేవుళ్ళు శక్తిని కోల్పోయి రాక్షస చేతుల్లో ఓడిపోయినప్పుడు విష్ణుమూర్తి ఆదేశం మేరకు దేవుళ్ళు రాక్షసులు ఇద్దరు కలిపి క్షీర సముద్రాన్ని మొదలు పెడతారు. చివర్లో అమృతం రావడం వల్ల అక్కడున్న రాక్షసులు అమృతాన్ని లాక్కొని తాగేయబోతారనమాట. అప్పుడు విష్ణువు మోహిని అనే అందమైన అమ్మాయిలాగా మారి వస్తాడు. రాక్షసుల్ని మాయ చేసి దేవుళ్ళకు మాత్రమే అమృతాన్ని పంచుతూ ఉంటాడు. అక్కడున్న రాక్షసులను అమృతాన్ని మర్చిపోయి మోహిని వైపు చూస్తూ ఉంటారు. కానీ స్వర్భాను అనే అసురుడు విష్ణుమాయని గుర్తించి దేవుళ్లాగా మారి అమృతాన్ని తాగుతూ ఉంటాడు. ఆ రాక్షసుని గుర్తుపట్టిన సూర్యచంద్రులు విష్ణుమూర్తితో ఈ విషయాన్ని అయితే చెప్తారు. విష్ణుమూర్తి వెంటనే సుదర్శన చక్రంతో ఆ అసురుడు తల నరికేస్తాడు. అప్పటికే అమృతం తాగడం వలన తలకైతే అంతముండ తలనైతే రాహుగాను శరీరాన్ని అయితే కేతువుగాను అంటారు.